చనిపోయిన వాళ్లకు శ్రద్ధాంజలి ఘటించేటువంటి రోజులు పోయినాయి. ఇవాళ బిడ్డ నువ్వు ఒక్కని జోలికి వస్తే మేము 100 మందిని తీసుకొస్తాం, 100 మంది తలకాయలను తీసుకొస్తాం అనేటువంటి ఉద్దేశంతో ఇలా త్రివిధ దళాలు అసమాన ధైర్య సాహసాలు మరి చూపి కనీస భవిష్యత్తులో భారతదేశం జోలికి రావడానికి, భారతదేశంలో విధ్వంసం సృష్టించాలనేటువంటి ఆలోచన రావడానికి కూడా భయపడేటువంటి పరిస్థితిని ఇలా ఆపరేషన్ సింధూర్ తోటి మరి చేయటం జరిగింది. ఇలా చాలా మంది విమర్శకులు కూడా దురదృష్టవశాత్తు అక్కడక్కడ మాట్లాడుతూ ఉన్నారు.
దేశమైనా కూడా ఇవాళ టచ్ చేసి చూడు అనే విధంగా మన త్రిదళాధిపతులు, మన భారత ప్రభుత్వం ఆ స్థాయికి ఎరిగింది. ఈ రకంగా ఏ పహల్గాంలో జరిగినటువంటి ఈ దాడికి ప్రపంచ దేశాలు కూడా ఇవాళ భారత్ అంటే ఉత్సాహ.